అయిపోయింది, అంతా అయిపోయింది. మొత్తం నష్టం కలిగించేశాడు మహారాజా మీ ప్రియ రామకృష్ణ పండితుడు.
గురువర్యా, ఏమైపోయింది, ఏం నష్టం జరిగింది స్పష్టంగా చెప్పండి.
విజయనగరానికి, మీకు, నాకు, మనందరి గౌరవం. మహారాజా, ముందుగా రామకృష్ణ పండితుడు ఒక సాత్వికురాలైన స్త్రీ మీద చాలా ఘోరమైన ఆక్షేపణ వేశారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు పట్టీని పోగొట్టారు. మహారాజా, నాకు చాలా బాధగా ఉంది. ఎంత బాధ అంటే చాలా బాధగా ఉంది మహారాజా.
కానీ మీకు అసలు ఎందుకింత బాధగా ఉంది?
మంత్రివర్య, ఇది హృదయానికి సంబంధించింది.
హృదయానికి సంబంధించిందా?
మంత్రివర్య, నేనేమంటున్నానంటే ఇది రామకృష్ణ పండితుడి యొక్క హృదయానికి సంబంధించిందని.
నా హృదయానికి సంబంధించినదా? ఎలా గురుదేవా? కాస్త వివరంగా చెప్పారంటే అప్పుడు నేను హృదయపూర్వకంగా మీకు రుణపడి ఉంటాను.
మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు ఆ పిల్లల దొంగల విషయం గురించి కాస్త ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. అందుకనే వీరికి అబద్ధం కూడా నిజంలాగా కనిపిస్తూ ఉంది. భావోద్వేగాలు వీరికి అడ్డుపడుతున్నాయి. ఇక్కడ పిల్లల దొంగతనం జరుగుతోంది. కానీ కొన్ని రోజుల క్రితమే రామకృష్ణ పండితుడు తండ్రి అయ్యారు. ఇప్పుడు భావోద్వేగాలు మధ్యలోకి వచ్చినట్టే కదా.
పండిత రామకృష్ణ, మీరు ఈ విషయంలో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వీరేం చెప్తారు?
మహారాజా, నా భావోద్వేగాల్ని, నా మనసుని అదుపులో పెట్టుకోవడం నా వల్ల కావడం లేదని మీరు కూడా అనుకుంటే, ఈ సమస్యని నేను నిష్పక్షపాతంగా పరిష్కరించడంలో విజయం సాధించలేను అని మీకు అనిపిస్తే, అప్పుడు ఈ సమస్యని పరిష్కరించే బాధ్యతని మీరు ఇంకెవరికైనా ఇచ్చేయండి.
ఏంటి
అవును మహారాజా, వేరే ఎవరికైనా అప్పగించండి.
మంచిది. పిల్లల దొంగను పట్టుకునే బాధ్యతను మేము పండిత రామకృష్ణ నుండి తీసేసుకుంటున్నాము.
ఏంటి?
ఇక ఇప్పుడు ఈ బాధ్యతను మేము అప్పగిస్తున్నాము గురువర్యులకి.
మంచిది మహారాజా. నేనెలా పట్టుకుంటాను?
మీరేమైనా అన్నారా గురువర్య?
లేదు, నేను పట్టుకోకుండా ఎలా ఉంటాను? నేనే పట్టుకుంటాను. ఇది నా ధర్మం, కర్తవ్యం, ఈ రాజ్యం పట్ల నాకున్న నిష్ఠ కూడా.
అయితే ఇప్పుడు మీరు గంధపు చెక్కల్ని కూడా ఏర్పాటు చేసుకుంటారా గురువుగారు?
ఒకవేళ దొంగ మిమ్మల్ని హత్య చేస్తే అప్పుడు మిమ్మల్ని దహనం చేయడానికి గంధపు చెక్కలు ఏర్పాటు చేయాల్సిందే కదా.
వెంటనే ఏర్పాటు చేయండి. ఆ ఏంటి గురువర్య, ఏర్పాట్లు చేయండి, దొంగను పట్టుకునే ఏర్పాట్లు చేయండి వీలైనంత త్వరగా. లేదంటే మాకు మీ మీద కూడా నమ్మకం పోతుంది.
మహారాజా, ఇదేంటి ఇలా ఇరుక్కున్నాను?
గురుగారు, ఒకవేళ మీ మీద మహారాజు గారికి నమ్మకం పోతే అప్పుడు విజయనగరం నుండి మీరు సామాన్లు సర్దుకుని వెళ్ళిపోవాల్సిందే.
అలా జరగకూడదంటే ఇక మీదట మీరు ఆ భజనీదేవిని వెంబడించడం మానేసి ఆ పిల్లల దొంగని వెంబడించండి.
ఎక్కడుంటుంది పిల్లల దొంగ?
సజ్జని, అందరూ నిన్ను పట్టుకోవటం కోసం వెతుకుతూ ఉంటారు. ఈ సమయంలో భవనం నుండి పిల్లల్ని ఎత్తుకురావటం పులి నోట్లో నుండి ఆహారం తీసుకోవటం అవుతుంది. అక్క, ఈ పనైతే మేక నోట్లో నుండి గడ్డి లాక్కోవటం అవుతుంది. ఆ పండితుడు పండితులను వెంట పెట్టుకొని నన్ను పట్టుకోవటానికొస్తాడా? ఇప్పుడు నేను అదే పండితుళ్లను ఉపయోగించుకొని తన బిడ్డనెత్తుకొస్తాను.
ఆ దొంగది నా బిడ్డ వెంట పడుతోంది. ఒకవేళ నేను దాని వెంట పడితే అప్పుడు అప్పుడు అత్తయ్య, మీరు గనక ఆ దొంగ వెంట పడ్డారంటే మీరు అలసిపోతారు. ఆ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆ దొంగ అలసిపోతుంది అత్తయ్య. నేను అదే చెప్పాలని అనుకున్నాను. ఆ దొంగ నా ముందుకే రాలేదు. ఒకవేళ వస్తే నా లాఠీ దెబ్బలు తింటుంది. అవునత్తయ్య, నేను ఉన్నంత వరకు ఆ దొంగ భాస్కర్ లంగోటని కూడా ఎత్తుకెళ్ళలేదు.
ఒకవేళ ఈ విజయనగరంలో పిల్లలను దొంగిలించే దొంగకి బదులు అమ్మలను దొంగిలించే దొంగ వస్తే బాగుండు. అప్పుడు కనీసం ఇద్దరు అమ్మల నుండి నేను తప్పించుకునేవాడిని. ఆ తర్వాత ఎంతో ప్రశాంతంగా పడుకునేవాడిని.
శారదా, పిల్లల దొంగ ఎప్పుడైనా ఎక్కడి నుండైనా ప్రవేశించొచ్చు. ఈ సమయంలో అందంగా కనిపించడం కాదు, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవునత్తయ్య, ఇప్పుడు నేను ఎక్కువ అందంగా కనిపించాలని కాదు, నిజానికి సాధారణంగా కనిపించడానికి కాటుక పెట్టుకుంటున్నాను. చూడండి, కళ్ళకి కాటుక ఉంది అంటే అప్పుడు కళ్ళు స్వచ్ఛంగా ఉంటాయి. కళ్ళు స్వచ్ఛంగా ఉన్నాయంటే అప్పుడు అంతా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చూస్తూ ఉండండి, ఆ దొంగ నా దృష్టి నుండి ఎప్పటికీ తప్పించుకోలేదు.
శారద ఎప్పుడూ తనని తాను సింగారించుకోవడంలోనే నిమగ్నమై ఉంటుంది. కాస్త నా మీద కూడా దృష్టి పెడితే బాగుంటుంది. నాకు కూడా కాటుకు పెట్టొచ్చు కదా.
ప్రణామాలు మహారాణి.
ప్రణామాలు.
మహారాణి, మీ చేతిలో ఆ ఖడ్గమేంటి?
ఈ ఖడ్గం భాస్కర్ రక్షణ కోసం.
చూడండి, తను మిమ్మల్ని చూసి ఎలా నవ్వుతున్నాడు. బహుశా మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నట్టు ఉన్నాడు.
నేనంతే మరి.
వంద రెట్లు సరిగ్గా చెప్పారు.
నిజానికి భాస్కర్ నన్ను కూడా ఇష్టపడుతున్నాడు.
అవునవును,
నేను కూడా తన రక్షణ విషయంలో చాలా బాగా ఆలోచించాను.
ఎందుకు ఆలోచించారు? అది నా ఉద్దేశం ఏంటంటే మీరు ప్రత్యేకంగా ఏం ఆలోచించారు అని.
నేనా? నేను అందర్నీ జాగ్రత్తగా ఉంచడం కోసం అతి ఉత్తమమైన కషాయాన్ని తయారు చేశాను. దాన్నందరికంటే ముందుగా భాస్కర్కి తాగిస్తాను.
ఈవిడికి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం కషాయంలోనే ఎందుకు కనిపిస్తూ ఉంటుంది? మహారాణి చిన్నదేవి, మీరే నన్ను కాపాడాలి. బామ్మ శారద నన్ను కాపాడతారని నమ్మకం లేదు.
మహారాణి తిరుమలాంబ, మీరు కషాయం తర్వాత తయారు చేయొచ్చు. అన్నింటికంటే ముందు మీరు మన శారద కాటుకం చూడండి. చాలా చమత్కారమైన కాటుక.
అలాగా? చమత్కారమా? అలాగైతే నేను తప్పకుండా చూస్తాను. పదండి పదండి
పదండి పదండి.
దేవుడా కాపాడావు. వీళ్ళ రక్షణలో ఉండే కంటే ఒంటరిగా ఉండటమే చాలా నయం.
నేనిక్కడ ఒంటరిగా ఏం చేయాలి? మహారాజేమో నాకు సెలవిచ్చారు. ఈ సెలవు నేను ఉపయోగించుకుంటాను. నా భాస్కర్తో కాసేపు సమయాన్ని గడుపుతాను.
ఇలా చూడండి, ఇదే ఆ చమత్కారమైన కాటుక.
దీనివల్ల ఏమవుతుంది?
ఇది పెట్టుకుంటే మీరు ఇంకా అందంగా కనిపిస్తారు.
అలాగైతే నేను పెట్టుకోనా?
ఇవ్వండి, నేనే పెడతాను.
ఇక ఆ తర్వాత నేను మీకు ఏమని చెప్పాలి? ఆ తర్వాత అయితే చాలా జరిగింది కదత్తయ్య.
భాస్కర్, నువ్వు ఈ మహిళలతోనే రోజంతా ఉన్నావనుకో, నీకు కూడా ఇలాంటి బుద్ధులే అలవాటైపోతాయి. పద, నేను నిన్ను అలా బయటికి తీసుకెళ్తాను.
ధన్యవాదాలు నాన్న. పదండి, మీరైనా నా గురించి ఆలోచిస్తున్నారు.
కాటుకైతే పిల్లలకు కూడా పెట్టడం మంచిది. పదండి, భాస్కర్కి కూడా కాటుక పెడదాం. పదండి పదండి
పదండి పదండి
పదండి పదండి.
పదండి.
భాస్కర్ కనిపించడం లేదు.
లేదు.
అత్తయ్య, అత్తయ్య, భాస్కర్ కనిపించడం లేదు.
పిల్లల దొంగ!
ఏమైంది? సరదా మాటలు కాస్త గొడవగా మారిపోయాయా? పద భాస్కర్, వెళ్ళి చూద్దాం.
నా మాట వినండి, ఇది ఆడవాళ్ళ విషయం. అక్కడికి వెళ్ళకండి నాన్న, మీరే ఇరుక్కుంటారు.
నువ్వేం తల్లివి, పిల్లాన్ని రక్షించుకోలేకపోయావు. అంతా నీ తప్పే. అత్తయ్య, ఇందులో నా తప్పే ఉంది. నిజానికి మహారాణి తిరుమలమ్మ నన్ను మాటల్లో పెట్టేశారు.
ఆ నేనా? ఇందులో నా తప్పేముంది? నేను కాటుక చూడటానికి వెళ్ళాను. మొత్తం తప్పంతా మహారాణి చిన్నాదేవి గారిదే. ఈమె పెద్దవారు, ఈమె జాగ్రత్తగా ఉండాలి కదా.
నేనా? నాకంటే అమ్మ పెద్దవారు, ఆవిడే కదా చూసుకోవాలి.
శారద కదా అమ్మ, తనే జాగ్రత్తగా చూసుకోవాలి. అత్తయ్య, నేనెలా చూసుకోగలను? మీరు నాన్నమ్మ, మీరే జాగ్రత్తగా చూసుకోవాలి కదా.
అయ్యో, ఏమైంది? ఎందుకిలా అరుచుకుంటున్నారు? ఎవరు ఎవరి గురించి చూసుకోవాలి?
అత్తయ్య, భాస్కర్! అరే భాస్కర్ని మీరు తీసుకెళ్లారా?
ఆ
కానీ తీసుకెళ్లే ముందు మీరు అనుమతి తీసుకోవాలా లేదా?
చూడు శారదా, నా బిడ్డని బయటికి తీసుకెళ్లడానికి నేను ఎవరి దగ్గర అనుమతి తీసుకోవాలి?
మా అనుమతి. మాటలు మాత్రమే నావి, ఆదేశం అత్తయ్యది. అత్తయ్య అంటున్నారు నా దగ్గర, శారద దగ్గర, గుండప్ప దగ్గర, మహారాణి చిన్నాదేవి దగ్గర, అలాగే మహారాణి తిరుమలాంబ దగ్గర అనుమతి తీసుకోవాల్సింది. ఎందుకంటే మేమందరం భాస్కర్కి కాపలాగా ఉన్నాం.
కానీ మీరందరూ మాటల్లో నిమగ్నమైపోయి ఉన్నారు. పక్కింటి పిన్నిగారింట్లో ఏం జరుగుతుందనే విషయాలు మాత్రం మీకేమీ తెలియవు. కానీ నగరంలో ఏమేం విషయాలు జరుగుతున్నాయో మాత్రం మీ ఇద్దరికీ సూచనప్రాయంగా తెలిసిపోతూ ఉంటాయి. ఎలాగో నాకు అర్థం కాదు.
లేదు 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 లేదు, మేమందరం భాస్కర్కి కాపలాగా ఉన్నాం.
ఏమైంది? ఇక్కడంతా క్షేమమే కదా? మాకే అరుపులు వినిపించే అంత శబ్దం ఎందుకు వచ్చింది?
మహారాజా, పండిత రామకృష్ణ భాస్కర్ని షికారు కోసం బయటికి తీసుకెళ్లారు. అది కూడా మాకెవ్వరికీ చెప్పకుండా. భాస్కర్ని ఎత్తుకెళ్లిపోయారని మేం కంగారు పడ్డాం. శారదైతే పాపం చాలా కంగారు పడింది.
శారదాకి అవకాశం దొరికితే చాలు కంగారు పడడం మొదలు పెట్టేస్తుంది.
అత్తయ్య అంటున్నారు ఈవిడికైతే గుండెపోటు వచ్చినంత పనైంది.
అంటే ఇప్పుడు నేను గుండెపోటు రాకుండా కషాయం తయారు చేయాలా?
పండిత రామకృష్ణ, ఇప్పటికే చాలా సమస్యలున్నాయి. మనం వాటిని పరిష్కరించలేకపోతున్నాం. మీరు వాటిని పరిష్కరించలేనప్పుడు కనీసం వాటిని పెద్దవి మాత్రం చేయకండి. వస్తాము.
పండిత రామకృష్ణ, నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. దయచేసి సమస్యలను పెద్దవి చేయకండి.
పండిత రామకృష్ణ, కావాలని మీరు ప్రశాంతంగా ఉండడం కోసం మా దగ్గర కషాయం తీసుకోండి. సమస్యల్ని పెద్దవి చేయడానికి ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. పదండి.
సరిగ్గా చెప్పారు. ఎప్పుడు చూసినా సమస్యలు పుట్టిస్తూనే ఉంటాడు.
నేనేం చేశాను?
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు. ఏమైంది లామా?
తెలివైన వాళ్ళ మాటలు ఎవరు వినిపించుకోరు. నేను చెప్పాను కదా నాన్న, మహిళల విషయం ఇరుక్కుంటారు అని. ఒక విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి నాన్న, ప్రాణం పోయినా సరే కానీ మహిళల విషయాలలో మాత్రం తలదూర్చకూడదు.
మణి, చూస్తుంటే మన ముసలాడి ఇరకాటంలో ఉన్నట్టు అనిపిస్తోంది.
ధని, పండిత రామకృష్ణ ఏ సమస్య నుంచి బయటకు వచ్చారో ఆ సమస్యలో స్వయంగా ఇరుక్కుపోయారు మన గురుగారు. వారి గొయ్యిని వారే తవ్వుకున్నారు.
ఇది ఇది ఎలా ఉందంటే మణి, ఎద్దు రా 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 త్వరగా వచ్చి నన్ను పొడు పొడు
రా రా నన్ను పొడు పొడు అని.
మీరు అలా దూరంగా నిలబడి ఏం గుసగుసలాడుకుంటున్నారు?
అనంటుంది.
ఆ దొంగని పట్టుకునే పన్నాగం పన్నడానికి మాకు సహాయం చేయండి.
ధని, తనకసలు తన పిలకకి నూనె రాసుకోవడానికి పిలక పట్టుకోవడమే రాదు, దొంగను పట్టుకోవడానికి సహాయం చేస్తాడా?
లేదు లేదు లేదంటే ఈ దొంగను పట్టుకోవడానికి నువ్వు సాయం చేస్తావా? గురువు గారు, నా మాట వినండి, నేను నిజం చెప్తున్నాను. ఈ సమయంలో మీకు సహాయం ఆ ప్రభువు పరమేశ్వరుడు పరమాత్మ కూడా చేయలేడు. ఇక మేమా తుచ్చ ప్రాణులం.
నోరు ముయ్యండ్రా, నాకు తెలుసురా మీరు ఇలాగే చేస్తారు అని. ఎవరు నాకు సహాయం చేస్తారు?
నేను సహాయం చేయనా?
ఎవరు? ధనిమణి, ఒక్కసారి నన్ను గిల్లండి.
ధని, వెళ్ళి గురువుగారిని గిలిరా.
ఏ ఏం పర్వాలేదు, నాకు నమ్మకం కుదిరింది. ఇది స్వప్నం కాదు, నిజమే. భజనీదేవి విచ్చేశారు.
దేవి, మీ రాకకు కారణం?
ఎప్పుడైతే భక్తుడు మనస్ఫూర్తిగా స్మరిస్తాడో అప్పుడు ఈశ్వరుడు పరిగెత్తుకుని వస్తాడు.
జాగ్రత్త గురువుగారు, మిమ్మల్ని మీరు సంభాళించుకోండి.
చెప్పండి, మీరు నన్నెందుకు స్మరించుకున్నారు?
రెండు సమస్యలు. ఒకటి పిల్లల దొంగ గురించి, ఇంకొకటి మనసు దొంగ గురించి. ఒకరు నా హృదయాన్ని దో
గురుగారు, గురువుగారు మీ భావోద్వేగాల్ని కట్టడి చేసుకోండి.
నేను అన్నదానికి అర్థం ఏమిటంటే, పిల్లల్ని దొంగతనం చేసిన దగ్గర నుండి నా హృదయానికి ప్రశాంతత అనేది లేకుండా పోయింది. కానీ ఒకటి, నేను ఆ భగవంతుడైన పరమేశ్వరుడితో మాట్లాడి సమస్యను పరిష్కరించగలను. కానీ ఏం చేయాలి? శ్రావణమాసం జరుగుతోంది. నేను వారి ధ్యానానికి భంగం కలిగించాలనుకోవడం లేదు. కానీ ఒకటి, ఆ పరమేశ్వరుడి సందేశం నాకు ఇప్పుడే అందింది. ఆ దొంగ నాకు ఎంతో దగ్గరగా ఉంది. నేను ఆమెను పట్టుకుని గుర్తించడమే ఆలస్యం.
వీరికెలా తెలిసింది పిల్లల దొంగ ఒక మహిళ అని? గురువుగారు, ఆమెను పట్టుకోవడానికి ఒక ఉపాయం ఉంది.
నాకు ఏ ఉపాయం అవసరం లేదు. కానీ ఒకటి, ఒకవేళ మీరు చెప్పాలనుకుంటే చెప్పచ్చు.
మీరు ఆలోచించండి. ఆ దొంగ ఎవరు వెంటుంది?
ఎవరి వెంట పడుతోంది? నల్లని నీడ వెంట చీకట్లో దాక్కుంటుంది.
లేదు లేదు లేదు, పిల్లల వెంట.
ఆ అదే కదా
ఇప్పుడిది చెప్పండి, ఆ దొంగ లక్ష్యం ఇప్పుడు ఏంటి అని?
ఆ దొంగ లక్ష్యం. ఎవరైనా బిడ్డ,
ఏ బిడ్డ చెప్పండి?
ఎవరైనా ముద్దుగా చక్కగా అందంగా ఉండే బిడ్డ.
గురువుగారు, పిల్లలందరూ అలాగే కదా ఉంటారు. మీరిది ఆలోచించండి, ఆ దొంగ తర్వాతి లక్ష్యం ఏ బిడ్డని ఎత్తుకెళ్లటం అని.
ఈయనకేమైంది?
భజనీదేవి, మీరే కదా చెప్పారు ఆలోచించమని. మా గురువు గారు ఇలాగే ఆలోచిస్తారు.
గురుగారు, ఇందులో ఇంతగా ఆలోచించటానికేముంది? ఆ దొంగ తర్వాతి లక్ష్యం పండిత రామకృష్ణ బిడ్డ.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. మీరు నా మనసుని పూర్తిగా చదివేశారు.
ఇప్పుడు మీరిది చెప్పండి, తనని పట్టుకోవటం కోసం మనం ఎవరిని పట్టుకోవాలి?
ఆ దొంగని పట్టుకోవడం కోసం అన్నింటికంటే ముందు ఆమె చెయ్యి పట్టుకోవాలి.
సంబంధం మాట్లాడటానికి వెళ్తున్నాడా?
మీరేమైనా అంటున్నారా?
నేనేమన్నానంటే, మనం ఈ సమస్య యొక్క మొదలు మీద దృష్టి పెట్టండి.
ఆ
మీరు కిందేం చూస్తున్నారు?
మొదలుని
ఈ సమస్యకి మొదలు కిందెందుకుంటుంది?
ఇంకెక్కడుంటుంది?
భవనంలో ఉంది. రామకృష్ణ బిడ్డ.
ఓ, రామకృష్ణుల వారి బిడ్డ.
మీరు తన బిడ్డని దొంగిలిస్తే అప్పుడు ఆ దొంగ బిడ్డను దొంగిలించటానికి వస్తుంది. అప్పుడు మీరు తనని
దొంగని పట్టేసుకోవచ్చు. అదే నా ఉద్దేశం. నేను దొంగని పట్టుకుంటాను.
పోన్లేండి, ఇప్పటికి అర్థమైంది.
నేను రామకృష్ణ పండితుడి బిడ్డని దొంగిలిస్తాను. ఇవాళ్లే దొంగిలిస్తాను.
కానీ
మీరు కంగారు పడకండి భజనీదేవి. ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను. నాకు రూపం మార్చుకోవడం వచ్చు. నేను రూపం మార్చుకొని వెళ్తాను. నేను కూడా నల్లని నీడలాగా మారి రామకృష్ణ బిడ్డని దొంగిలిస్తాను. అంతే. మీరు చూస్తూ ఉండండి.
ఇప్పుడు చూడండి, సజని పండిత రామకృష్ణ బిడ్డని ఎలా దొంగిలిస్తుంది అని.